అటువంటి కన్యాదానం చేయడం వల్ల మనం ఏ- ఏ కన్యాదానం చేసినట్టు ఆ కుటుంబం వృద్ధిలో ఉంటుందండి. అందుకని చెప్పి కన్యాదానం చేయమన్నారు. మగపిల్లలు ఉంటే గొప్ప కాదు, ఆడపిల్లలు ఉంటేనే ఆ కుటుంబం చాలా గొప్పదైన కుటుంబం. ఆడపిల్లలు ఉంటే మన ఖర్చుతో కూడుకుంది అనుకుంటారు, కానీ ఆడపిల్లకి ఉన్నటువంటి కుటుంబం ఎప్పుడు కూడా వృద్ధిలో ఉంటుంది. ఆ ఆడపిల్లని బాధ పెట్టకూడదు కూడా మనం. అటువంటి మహత్తరమైన శక్తి ఈ యొక్క శాస్త్రాలు చెప్పింది. స్త్రీమూర్తి లేకపోతే ఆ సృష్టి లేదు. అందుచేత అమ్మవారికి ఇక్కడ కన్యాదానం, అమ్మవారిని అయ్యవారికి ఇచ్చి కన్యాదానం చేస్తున్నారు. చూడండి, ఈ కన్యాదానం చేసేటప్పుడు ముందుగా స్వామివారు ఎవరు, వారి వంశం ఏమిటి, అలాగే అమ్మవారు ఎవరు, అమ్మవారి వంశం ఏమిటి, వారి పూర్వీకులు ఎవరు, వారి ముత్తాత ఎవరు చెప్తారు ఇక్కడ. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేపి సంభవతు వశిష్ఠ మైత్రావరణ కౌణీయ త్రియాసి వశిష్ఠ గోత్రోద్భవస్యాః నాభాగ మహారాజవర్మణో నత్రే అజ మహారాజవర్మణ పౌత్రాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ. ఇక్కడ సీతా రామచంద్ర స్వామి వారు ఎవరిటండి? ఆ యొక్క సూర్యవంశస్థుడైనటువంటి రామ నాభాగ మహారాజు ఆయన ముత్తాత గారు. ఏ రామచంద్ర ప్రభు యొక్క ముత్తాత గారు నాభాగ మహారాజు, అజ మహారాజు, అదే ఆయన పేరు రఘు రఘు మహారాజు అంటారు. రఘు మహారాజు గారు రఘువంశస్థుడు, రఘు మహారాజు గారు ఈయన తాతగారు. అలాగే ఈయన దశరథ మహారాజు యొక్క త- పుత్రుడు, తండ్రి పేరు ఈయన పేరు దశరథ మహారాజు యొక్క పుత్రుడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే సంభవతు వశిష్ఠ గోత్రే భవికుడు. అమ్మవారి యొక్క గోత్రం చెప్తున్నారు ఇక్కడ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే సంభవతు కాశ్యప వత్సానే ద్రవత్రయాచ కాశ్యప గోత్రస్యాః స్వర్ణరోమ మహారాజ వర్మణో దత్రి. ఇక్కడ ఆ సీతా అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు స్వర్ణరోమ మహారాజు. అలాగే హ్రస్వరామ మహారాజు వర్మణ పౌత్రి, ఈయన తాతగారి పేరు హ్రస్వరామ మహారాజు. అలాగే ఈయన యొక్క తండ్రి పేరు జనక మహారాజు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే సంభవతు కాశ్యప వత్సానే ద్రవత్రయాచ కాశ్యప గోత్రస్యాః జనక మహారాజ వర్మణ పుత్రి. ఈయనేమో దశరథ దశరథ మహారాజు పుత్రుడు, ఆవిడేమో జనక మహారాజు పుత్రిక. ఇద్దరిని ఇచ్చి ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. వారి గోత్రనామాలు ప్రబల చెప్తారు. అలాగే మన కార్యక్రమాల్లో కూడా ఇళ్లలో చెప్తారు, మన తాతగారి పేరు ముత్తాత గారి పేరు చెప్తారు. అలాగే ఇక్కడ స్వా- స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు, తాతగారి పేరు, తండ్రి పేరు చెప్పి, అలాగే అమ్మవారి తాతగారి పేరు, ముత్తాత గారి పేరు, తండ్రి పేరు చెప్పి ఇక్కడ కన్యాదానం చేస్తారు. దేవశ్చత్వాహ ప్రథమే భజంత్రులు.
ఎన్ని ప్లేట్లండి?
తొమ్మిది
వాటర్ కావాలి కొంచెం తాడి. వాటర్ వాటర్ అండి. ఇది కూడా కొంచెం
ఆచమనం చేయండి.
ఇలా చూపించండి. చేతులు చేతులు ఎలా పెట్టి చూపించండి. ఒక్క నిమిషం ఉండండి.
శ్రీరామ నమః. పాదయో పాద్యం సమర్పయామి. దేవ పృథివీ మే ఏతాం చక్రమే. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చిన్నో దేవీరవిష్టయ ఆపో భవంతు వేదయే సమయో రవిస్త్రమంత్రః. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక మంత్రస్నానం సమర్పయామి. కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధుసూదనాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం ప్రకృత్యే ఓం వికృత్యే విద్యా సర్వోపదేశ ప్రదాన రత్నానుభూత. చెప్పండి అందరూ కూడా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే.
వేదోక్తం గోవిందాయ నమో నమః. పుష్పాలు అలాగా కొట్టమనండి. నైవేద్యం ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః మాంగళ్యదేవతా ప్రీత్యర్థం యజ్ఞ.